ఇది విరించిపురం అనేటటువంటి ప్రసిద్ధమైనటువంటి శైవక్షేత్రం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఆలయం శ్రీ మార్గబంధేశ్వర స్వామి ఆలయం. ఈ విరించిపురం యొక్క ప్రాముఖ్యత కేవలం పౌరాణికమైనటువంటిదే కాదు, చారిత్రకమైనటువంటి ప్రాముఖ్యతను కూడా కలిగి ఉంది. ఈ ఆలయంలో ప్రధాన ద్వారం వద్ద ఉన్నటువంటి 15వ శతాబ్దానికి చెందినటువంటి ఒక శాసనం ఆనాటి సమాజం యొక్క స్థితిగతులను, ఆ సమాజం యొక్క పోకడలను చాలా స్పష్టంగా మనకు వివరిస్తుంది. ఆ శాసనం ఏమిటి, ఆ శాసనంలో ఉన్నటువంటి ఆశ్చర్యకరమైన అద్భుతమైనటువంటి విషయాలను నేను మీకు తెలియజేయాలని అనుకుంటున్నాను. నాతో పాటు నడవండి శాసన ప్రపంచంలోకి. అది శాలివాహన శకం 1347 అనగా 1425వ సంవత్సరం. ఆనాటి విజయనగర సామ్రాజ్యంలో భాగమైనటువంటి పడైవీడు రాజ్యంలోని 72 నాడుల నుంచి వచ్చినటువంటి 72 మంది పెద్దలు ఇదే స్థలంలో ఇక్కడ సమావేశమయ్యి కన్యాశుల్కం అనేటటువంటి పద్ధతికి సంబంధించిన ఎన్నో విషయాలను కూలంకషంగా చర్చించి ఒక తీర్మానాన్ని చేశారు. ఇంతకు కన్యాశుల్కం అంటే ఏమిటి? ఆ పద్ధతిని చర్చించడానికి అంతమంది పెద్దలు ఇక్కడెందుకు వచ్చారు? చివరకు ఏ నిర్ణయం తీసుకున్నారు అనేటటువంటి ఆసక్తికరమైన విషయాలను తెలియజేసేదే ఈ ఎపిసోడ్. రండి, కన్యాశుల్కం గురించి వివరాలను తెలుసుకుందాం.
విరించిపురం విజయనగరం చివరి రాజధాని అయిన రాయవేలూరుకు దగ్గరలో ఉంది. ఇక్కడున్న శ్రీ మార్గబంధ్వీశ్వరస్వామి ఆలయంలో ఒక అద్భుతమైన శాసనం ఉంది. శాలివాహన శకం 1347 అంటే సామాన్య శకం 1425కు చెందిన ఈ శాసనం కన్యాశుల్కం నిషేధం గురించి చెబుతుంది. కన్యాశుల్కం స్థానంలో కన్యాదానం చెయ్యాలనే మరో ఆసక్తికరమైన అంశాన్ని కూడా ఈ శాసనంలో మనం చూడవచ్చు. విజయనగర సామ్రాజ్యాన్ని రెండవ దేవరాయలు పాలిస్తున్న కాలంలో ఈ శాసనాన్ని వ్రాయించడం జరిగింది. ఇంతకు కన్యాశుల్కం అంటే ఏమిటో చూద్దాం. కన్యాశుల్కం అంటే పెళ్లి కావలసిన అబ్బాయి వాళ్ళు అమ్మాయి వాళ్లకు డబ్బుగాని లేదా స్థిరాస్తులు చరాస్తులుగాని ఇచ్చి అమ్మాయిని తెచ్చుకోవడం. ఈ పద్ధతి విజయనగర సామ్రాజ్యం పుట్టడానికి కొన్ని శతాబ్దాల ముందు నుండే అమలులో ఉండేది. ఆశ్చర్యంగా మనుధర్మశాస్త్రంలో కన్యాశుల్కాన్ని నీచమైన ఆచారంగా చెప్పడం జరిగింది. ఎవరైతే డబ్బు తీసుకుని పెళ్లి చేస్తారో ఆ పెళ్లి అసుర వివాహం, అంటే రాక్షస వివాహం అవుతుందని మనువు అన్నాడు.
అంతేకాదు, డబ్బు తీసుకుని పెళ్లి చేసిన వాళ్లు నరకానికి పోతారని కూడా హెచ్చరించాడు మనువు. కాని శాస్త్రం చెప్పినదంతా సమాజం ఆచరించదు అనేందుకు నిదర్శనంగా కన్యాశుల్కం ప్రాచీన సమాజంలో పాతుకుపోయింది. కాని 15వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యాన్ని రెండవ దేవరాయలు పాలిస్తున్న కాలంలో ఆ మహాసామ్రాజ్యంలోని 72 నాడులు, అంటే 72 ప్రాంతాలకు చెందిన 72 మంది పెద్దలు కన్యాశుల్కం రద్దు గురించి సమావేశమయ్యారు. అందుకు వారు వేదికగా ఎంచుకున్న ఆలయమే విరించిపురంలోని మార్గబంధ్వీశ్వరాలయం. సుదీర్ఘమైన చర్చల తరువాత పెద్దలందరూ ఒక తీర్మానం చేశారు. ఇకపై కన్యాశుల్కం తీసుకుని పెళ్లిళ్లు చెయ్యరాదు అన్నది ఆ తీర్మానం. అలా 15వ శతాబ్దంలోనే కన్యాశుల్కంపై నిషేధాన్ని విధించారు ఆనాటి పెద్దలు. ఒక్క నిషేధంతోనే ఆగకుండా ఎవరైతే ఈ తీర్మానాన్ని పక్కనబెట్టి డబ్బు తీసుకుని పెళ్లిళ్లు చేస్తారో అలాంటి వారిని సమాజం నుండి వెలివేయాలని కూడా తీర్మానించారు. తమ తీర్మానాలను రాబోయే తరాల వారికి కూడా తెలియాలన్న ఉద్దేశంతో ఒక శాసన రూపంలో వ్రాయించారు.
நால் படை வீட்டு ராஜ்யத்து அசேஷ வித்ய மகாஜனங்களும் அர்க்க புஷ்கரணி கோபிநாத சந்நிதியிலே படை வீட்டு ராஜ்யத்து பிராமணரில் கன்னடிகர், தமிழர், தெலுங்கர் இலார் முதா விவாகம் பண்ணக்கடவராகவும் கன்யாதானம் பண்ணாமல் பொன் வாங்கி பொன் கொடுத்து விவாகம் பண்ணினால் ராஜ தண்டனைக்குட்பட்டு பிராமணத்துக்கும் புறம் பாக கடவதென்று அசேஷ வித்தியமான மகாஜனங்கள் எழுத்து.
ఈ శాసనాన్ని విరించిపురంలోని మార్గబంధ్వీశ్వరస్వామి ఆలయ రాజగోపురం లోపలి భాగంలో కుడివైపున ఈనాటికి మనం చూడవచ్చు. తాము చేసిన తీర్మానాల యొక్క నకలును చక్రవర్తి అయిన రెండవ దేవరాయలకు కూడా పంపించారు. స్థానిక పాలకులందరికీ కూడా పంపించారు ఈ పెద్దలు. మీరందరూ కూడా మా తీర్మానాన్ని కట్టుదిట్టంగా అమలు చేయాలని, ఉల్లంఘించినటువంటి వారికి తగిన శిక్షను విధించాలని కూడా వారు చెప్పారు. అయితే దురదృష్టవశాత్తు సరి అయిన నిర్వహణ లేకపోవడం వల్ల ఇంత గొప్ప విప్లవాత్మక తీర్మానం చేసిన ఆ 72 మంది పెద్దల పేర్లు శాసనం నుండి చెరిగిపోయాయి. ఈ అపూర్వమైన శాసనం గురించి the administration and social life under Vijayanagara అనే పుస్తకంలో వ్రాస్తూ ప్రసిద్ధ చరిత్రకారుడు డాక్టర్ టివి మహాలింగం ఇలా అంటారు. The communities made regulations for themselves and the king's duty was only to enforce them. అంటే ఆ కాలంలో సమాజంలోని సముదాయాలు తమకు కావలసిన చట్టాలను తామే రూపొందించుకునేవి. ఆ చట్టాలను అమలు చేయడం వరకే రాజు పాత్ర పరిమితం అని అన్నారు డాక్టర్ టివి మహాలింగం.
ఇది కదా నిజమైన ప్రజాస్వామ్యమంటే. కాని ఆశ్చర్యంగా ఇలా 15వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యం పొడవునా సంపూర్ణ నిషేధానికి గురి అయిన కన్యాశుల్కం ఆ తరువాతి కాలాలలో మళ్లీ తల ఎత్తింది. ఒక సామాజిక రుగ్మతగా మారింది. అది ఎంతలా మారింది అంటే 20వ శతాబ్దపు తొలినాళ్లలో తెలుగునాట కన్యాశుల్కమనే పేరుతో ఆ దురాచారాన్ని దుమ్మెత్తిపోస్తూ ఒక హాస్యనాటకం వచ్చేలా పాతుకుపోయింది. గురజాడ అప్పారావు ఆనాటికి ప్రబలిపోయిన కన్యాశుల్కమనే జబ్బును సునిశితంగా హాస్యస్ఫోరకంగా విమర్శిస్తూ వ్రాసిందే కన్యాశుల్కం నాటకం. పరిస్థితిలో మార్పు ఎలాగ వచ్చింది? దీనికి ఎవరు కారణం? చరిత్ర పట్ల అవగాహన లేకపోవడం వల్ల ఈ ప్రమాదం జరిగిందా? ఒకవేళ ప్రమాదం జరిగితే అది ఎలా జరిగింది అనే ఎన్నో ప్రశ్నలు తలెత్తుతాయి. అయితే వీటికి సమాధానాలు కనుక్కోవడం అంత సులభం కాదేమో. అందుకు పరిశోధకులు పూనుకోవాలి. ఏది ఏమైనా విజయనగర సామ్రాజ్యం నాటి హిందూ సమాజం కట్టుదిట్టమైన ఆచారాలను అనుసరించడంతో బాటు దురాచారాల నిర్మూలన దిశగా కూడా కృషి చేసింది అనడానికి విరించిపురం శాసనం పెద్ద ఆధారంగా నిలుస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఆచార వ్యవహారాలు, వర్ణ వ్యవస్థ కట్టుదిట్టంగా ఉన్న 15వ శతాబ్దంలోనే కన్యాశుల్కం లాంటి సామాజిక రుగ్మతను నిర్మూలించడానికి ప్రయత్నించిన సఫలులైన ఆ 72 మంది పెద్దలకు అన్వేషి తన నివాళుల్ని అర్పిస్తోంది.
విరించిపురం శాసనం ద్వారా మనకు తెలిసేటటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలు ఈ విధంగా ఉన్నాయి. వైదిక జీవన విధానంలో ఏ ఆచారమైనా ఏ కట్టుబాటైనా కూడా కఠినంగానూ మార్పుకు లోను కానటువంటిదిగాను ఉండేది కాదు. కాలానికి తగ్గట్టుగా ఆచార వ్యవహారాలలో మార్పులు చేసుకునేటటువంటి అధికారం ప్రజలకు ఉండేది. విరించిపురంలో కొలువుదీరినటువంటి 72 మంది పెద్దలు ఈ స్వాతంత్ర్యాన్ని ఆచరించి చూపారు. ఒకనాటి కాలంలో కట్టుబాటుగా వచ్చినటువంటి కన్యాశుల్కం అనేటటువంటి పద్ధతి తమ కాలానికి తగనటువంటిదిగా భావించినటువంటి ఆ పెద్దలు కన్యాశుల్కం యొక్క రద్దును ఘంటాపదంగా ప్రకటించారు. దీని ద్వారా వైదిక జీవన విధానంలో ఉండేటటువంటి సౌలభ్యాన్ని మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. దీనితో పాటు గమనించాల్సిన మరొక ముఖ్య అంశం ఏమిటంటే ఒక పాలకుడి పాత్ర. విజయనగర సామ్రాజ్య కాలంలో పాలకుడి యొక్క పాత్ర వివిధ సామాజిక వర్గాలు తమ జీవన విధానాన్ని ఈ విధంగా నడుపుకోవాలని నిర్దేశిస్తే ఆ నిర్దేశనాలను అమలుపరచడం వరకే ఆ రాజు యొక్క బాధ్యతగా ఉండేటటువంటి విషయాన్ని ఈ విరించిపురం శాసనం ద్వారా మనం తెలుసుకోవచ్చు. కనుక రాచరికమే ప్రధానంగా ఉన్నటువంటి 15వ శతాబ్దంలో కూడా ప్రజాస్వామ్యం పరిఢవిల్లుతూ ఉండింది. ప్రజలు తమంతక తాముగా నిర్ణయాలను స్వతంత్రంగా తీసుకునేవారు అనేటటువంటి మహత్తరమైన విషయాన్ని ఈ విరించిపురం శాసనం ద్వారా మనం తెలుసుకోవచ్చు. తద్వారా మన పెద్దలు తమ తమ కులాచారాలను సమయానికి తగ్గట్టుగా మార్పులు చేసుకునేవారని, పూర్వీకులు ఏర్పాటు చేసినటువంటి కట్టుబాట్లను కాదని చెప్పి కొత్తదైనటువంటి ఆచారాలను అమల్లోకి తీసుకొచ్చేవారని అద్భుతమైనటువంటి విషయాన్ని ఈ విరించిపురం శాసనం తెలియజేస్తోంది. కనుక శాసనాల అధ్యయనం ద్వారా మన పూర్వీకుల యొక్క ఆచార వ్యవహారాలను, సామాజిక పద్ధతులను లోతుగా విశేషంగా అధ్యయనం చేసేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. కనుక శాసనాలను మనం పరిరక్షించుకోవలసినటువంటి బాధ్యత మనపైన ఉంది అని ఈ విరించిపురం శాసనం తెలియజేస్తోంది. రండి, మనందరం ఒక ప్రతిజ్ఞను చేద్దాం. మన మన ప్రాంతాలలో ఉన్నటువంటి శాసనాలను పరిరక్షించుకుందాం. తద్వారా మన పూర్వీకుల యొక్క గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని ముందు తరాలకు నిరంతరాయంగా అందజేసే ప్రయత్నంలో మనము భాగస్వాములవుదాం.
ఈ కార్యక్రమం మీకు నచ్చినట్టయితే, ఇందులోని అంశాలు ముఖ్యమైనవని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. అలా పంచుకోవడం ద్వారా అందరికీ ఉపయోగపడే చారిత్రక విజ్ఞానం ఎందరికో చేరవేసిన వాళ్ళు మీరవుతారు. ఇలా వీలైనంత ఎక్కువ మంది ప్రజలకు ఈ మంచి సమాచారాన్ని చేరవేయడంలో మీరు మాకు సహకరిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. ఇట్లు మీ కడప రఘోత్తమరావు.